సంపాదనలన్నీ తిరుగుతూ ఉంటాం. ఎప్పుడు జీవితాన్ని సంతులనం చేసుకోవాలి. మూడు ఎనిమిదిలు ఇరవై నాలుగు గంటలు లెక్క. ఇరవై నాలుగు గంటలు ఎలా కలపాలంటే మూడు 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 భాగాలు చేసుకోవాలి. మూడు ఎనిమిదిలు ఇరవై నాలుగు. నువ్వు ఉద్యోగం చేయి, వృత్తి చేయి, వ్యాపారం చేయి, ఎనిమిది గంటలు దాటిందే అంటే నీ జీవితాన్ని నువ్వు కోల్పోయినట్టే లెక్క. యజమానులు పని చేయించుకునే వాళ్ళు కూడా ఎవరి చేతనైనా సరే ఎనిమిది గంటల మించి పని చేయించుకుంటే దోపిడీ చేసినట్టే లెక్క. వారానికి డెబ్భై గంటలు పనిచేయండి, తొంభై గంటలు పనిచేయండి చెప్పడానికే ఉపన్యాసాలు చెప్తారు. వాళ్ళని చేసుకోమని అందరూ చేయాల్సిన పనేం లేదు. అక్కడ ధర్మశాస్త్రాలు ఎక్కడ చెప్పాలా? ఎనిమిది గంటలే పని, ఎవరు చేసినా సరే, ఏ రంగమైనా సరే చాలు, అంతకంటే అక్కర్లేదు. మిగిలిన పదహారు గంటలు దేనికంటే ఎనిమిది గంటలు పూర్తి నిద్ర. పసిపిల్లలైతే పదేళ్ల లోపు వాళ్ళు ఇంకా పది గంటలు నిద్ర. డెబ్భై ఏళ్ళు దాటిన వాళ్ళు కూడా పది గంటలు నిద్రపోవాలి, ఖచ్చితంగా పడుకోవాలి. పడుకోవడం కూడా పనే. చాలామందికి అర్థం కావట్లే. పడుకున్నాం, పడుకోవడం కూడా ఒక పని. చాలామందికి ఆ పని చేతకాకే రోగాలు తెచ్చుకుంటున్నారు. పడుకోవడం నిద్ర పట్టదు చాలామందికి, పడుకోవడం చేత కాదనమాట. పడుకోవడం కూడా ఒక పనే, అన్నం తినడం కూడా ఒక పనే, మాట్లాడడం కూడా ఒక పనే. మనకి పట్టిన ఒక దురభిప్రాయం ఏమిటంటే డబ్బు సంపాదించేదే పని. ఈ ముందు యథాభిప్రాయం పోగొట్టుకోవాలి. మన దేవతల్లో ఎవరూ డబ్బులు సంపాదించే దేవతలు ఎవరు? లక్ష్మీదేవి సంపాదించదు, ఇస్తుంది. విష్ణుమూర్తి సంపాదించరు, పార్వతీ పరమేశ్వరులు సంపాదించరు, హనుమంతుడు రూపాయి సంపాదించలేదు, ఈ నందీశ్వరుడు అసలు ఏమీ సంపాదించలేదు. శివుడు గుడిలో కడితే ఆ నిర్మాల్యం అంటారు, పాదుకలో ఇచ్చిన పత్రి పుష్పం ఆయన నెత్తి మీద పెడితే చాలు, అంతకంటే ఆయనకేం అక్కర్లా. మరి ఆయన జీవితం గొప్పదా కాదా? లేకపోతే అంత విగ్రహం ఎందుకు పెట్టుకున్నావు? ఇక్కడ మన విగ్రహాలు పెట్టలేదే. సంపాదన పని అంటారు ఏమిటంటే అర్థం లేకుండా సంపాదించకపోవడం కూడా పని. నీకు అవసరం లేనప్పుడు సంపాదించకు, కూర్చో. ఊరికే కూర్చున్నామంటే అది కూడా ఓ పని అని చెప్పండి. ఏదో పని చేస్తూ ఉండాలి అస్తమానం. జ్ఞానం సంపాదించకూడదండి, అది గొప్ప పని కాదా? నాలుగు పుస్తకాలు చదువుకోకూడదా? రామకృష్ణాన్ని ధ్యానం చేసుకోకూడదా? ఎంతసేపు డబ్బు సంపాదించడమేనా? సంపాదించిన ప్రతి వాడిని ఆక్షేపించడమేనా? ఎంతమంది స్త్రీలు ఈ దేశంలో రూపాయి సంపాదించే పని లేకుండా ఇంట్లోనే ఉండి భర్తని పిల్లల్ని చూసుకుంటే ఈవేళ నా వయస్సు వాళ్ళందరూ ఇంత క్షేమంగా ఉన్నారండి. ఇక్కడ వాళ్ళ రుణం ఎలా తీరుతుందండి అసలు? ఏమి సంపాదించారండి వాళ్ళు? ఏమి సంపాదించారండి? అనారోగ్యాలు, ఆవేదనలు, ఆక్రోశాలు తప్ప. పదేసి మందిని కన్నారు, పదో వాడిని కూడా చాలా ప్రేమగా పెంచారు.